Welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో చాలా చాలా హెల్దీ రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాను. అదేంటంటే బీట్రూట్ అండ్ క్యారెట్ వేపుడు ప్రిపేర్ చేస్తున్నాను. చాలా మంచిదండి ఆరోగ్యానికి. బీట్రూట్ క్యారెట్ తినని వాళ్ళకైతే ఈ విధంగా నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా ఇష్టంగా తినేస్తారు. అయితే ఫస్ట్గా ఈ కర్రీ ప్రిపేర్ చేయడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. అందులో తగినంత ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడైపోయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసేసా. అవి మంచిగా వేగిపోయిన తర్వాత ఇలా బీట్రూట్ అండ్ క్యారెట్ని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్న బీట్రూట్ అండ్ క్యారెట్ ముక్కల్ని వేసేసి కలిపేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసేసి కలిపేస్తున్నాను. అయితే ఇంత చిన్నగా ఎందుకు కట్ చేశానంటే మనం వేపుడు చేసుకుంటున్నప్పుడు అవి తొందరగా ఫ్రై అవుతాయి. పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నట్లయితే తొందరగా ఫ్రై కావు, అంతగా తినాలనిపించదు కూడా. అందుకని నేను చిన్న చిన్నగా కట్ చేశాను. ఓకేనా? అలాగే బఠానీని వేసానండి. అలాగే వెల్లుల్లిని కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల వేపుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఎండు బఠానీ దొరుకుతాయి కదా మనకి మార్కెట్లో, ఆ బఠానీలు మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని నైటే నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇలా మంచిగా నైట్ అంతా నానిపోయిన బఠానీలని నేను ఈ కర్రీలో యూస్ చేస్తున్నాను. బఠానీలో చాలా ప్రోటీన్స్ ఉంటాయండి. తప్పకుండా ఏదైనా కర్రీ చేసుకున్నప్పుడు అందులో వేసేసుకోండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఈ బఠానీ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి. ఆ తర్వాత తగినంత పసుపు కూడా వేసేసి మరొకసారి కలిపేసుకోవాలి. అయితే ఈ వేపుడు ప్రిపేర్ చేసినప్పుడు మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండండి. మూత పెట్టాల్సిన అవసరం లేదు. మనం ఇందులో సాల్ట్ వేస్తాం కదా, సాల్ట్తోని అలాగే వెజిటబుల్స్లో ఉండే వాటర్తోనే ఈ ముక్కలన్నీ మంచిగా వేగిపోతాయి. చూడండి, ఇప్పుడు పసుపు వేసాను కదా, ఆ తర్వాత తగినంత ఉప్పు కూడా వేసేసి కలిపేసుకుంటున్నాను. మనం ఇప్పుడు ఉప్పు వేస్తాం కదా, అలాగే వెజిటేబుల్స్లో ఉన్న వాటర్తోనే మంచిగా మగ్గిపోతాయి. 10 లేదా 15 నిమిషాల్లో తొందరగానే ఈ వేపుడు ఫినిష్ అవుతుంది. మీరు మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి అంతే. ఉప్పు వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కలిపేసిన తర్వాత ఆ తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ చెప్తాను వినండి. ఇందులో తగినంత కారపొడి వేస్తున్నాను. అలాగే మెయిన్ ఇంగ్రీడియంట్ అని చెప్పాను కదా, అదేంటంటే వేయించిన నువ్వులతోని పొడి పట్టుకున్నాను. అలాగే ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఆ కొబ్బరి పొడి పట్టుకున్నాను. ఈ నువ్వుల పొడి కొబ్బరి పొడి ఈ వేపుడులో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇందులో వేయించిన నువ్వుల పొడి 2 టీ స్పూన్లు, ఎండు కొబ్బరి పొడి 2 టీ స్పూన్లు వేసేసి కలిపేసుకోవాలి. అంతే, స్టవ్ ఆఫ్ చేసుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. అలాగే చాలా టేస్టీ టేస్టీగా కూడా ఉంటుంది. చపాతీలోకి వేడి వేడి అన్నంలోకి తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. బీట్రూట్ అంటే దాదాపుగా అందరికీ ఇష్టం ఉండదు కదా, ఇలా వేపుడు చేసుకొని నేను చెప్పినట్టుగా చేసుకోండి, ఇష్టంగా తినేస్తారు. అయితే మనం ఉప్పు కారాలు వేసిన తర్వాత తప్పకుండా ఈ నువ్వుల పొడి, కొబ్బరి పొడిని వేసినట్లయితేనే ఈ వేపుడికి చాలా టేస్ట్ వస్తుంది. ఓకేనా? ఇలా ఈ పొడులు వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, అంతే. ఎంతో టేస్టీగా ఉండే అండ్ ఎంతో హెల్దీగా ఉండే రెసిపీ బీట్రూట్ అండ్ క్యారెట్ వేపుడు తయారైపోయినట్టే. సర్వింగ్ చేసేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు తెలుసు కదా, ఈ బీట్రూట్లో కానీ క్యారెట్లో అలాగే బఠానీలు కూడా ఇందులో వేశాను. ఇవన్నిటిలో చాలా పోషకాలు ఉంటాయండి. ఇందులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి అప్పుడప్పుడైనా వారానికి ఒక్కసారైనా ఈ కర్రీ ప్రిపేర్ చేసుకొని తినేసేయండి. తప్పకుండా అందరూ ఈ హెల్తీ రెసిపీని ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితేనే నా ఛానల్లో వీడియోస్ పెట్టినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మీరు ప్రతి వీడియో చూడవచ్చు.